ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు ధర్మపురి లక్ష్మీ నరసింహ శతకం శేషప్ప నరసింహ శతకంలో ఐదవ పద్యాన్ని చూద్దాం. ఇహలోక సౌఖ్యములిచ్చగించెదమన్న దేహమెప్పటికింతా స్థిరతనొందదు. ఆయుష్యమున్న పర్యంతంబు పటుతయు నొక్క తీరుననుండ దుర్విలోనాం. బాల్య యౌవన సుదుర్బల వార్ధకములను మూటిలో మునిగెడి మురికి కొంప. భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్న కాలమృత్యువు చేత కోలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయానాటకంబు. జన్మమిక నొల్ల నన్నేలు జలజనాభం. భూషణ వికాస శ్రీధర్మపుర నివాసం దుష్ట సంహార నరసింహ దురిత దూరాం. ఇహలోక సౌఖ్యంబులిచ్చగించెదమన్న దేహమెప్పటికి నితా స్థిరతనందదు. ఓ నరసింహ, ఇహలోక సుఖాలను కోరుకుందామంటే ఈ శరీరం అశాశ్వతమైనటువంటిది. పోని ఆయుష్యమున్న పర్యంతంబు పటు పటుత్వమునొక్క తీరుననుండదూర్విలోనాం. పోని ఈ ఉన్నంతకాలం అన్నా సుఖంగా ఉందాము అనుకుంటే ఆయుర్దాయం ఉన్నంత వరకైనా శరీరంలో పటుత్వం ఒక రీతి స్థిరంగా ఉండదు. ఈ దేహము అనేటటువంటిది బాల్యము, యవ్వనము, వార్ధక్యం అనే మూడింటిలో మునిగిపోయినటువంటి ఒట్టి మురికి కొంప ఇది. పోనీ ఈ శరీరంపై భ్రాంతితో కాపాడుకుందామంటే కాలమనే మృత్యువులోకి ఎప్పుడు చెప్పకుండా జారిపోతుందో తెలియదు. దీనిని నమ్మకూడదు. నమ్మరాదయ్య ఇది మాయనాటకంబు. జన్మమిక నొల్ల నన్నీలు జలజనాభ. ఈ జీవితమంతా కూడా ఒక మహామాయా నాటకం. అందుమూలంగా ఓ పంకజనాభ, పుట్టుక అనేటటువంటిది నాకు వద్దు, మోక్షలక్ష్మిని మోక్షలక్ష్మిని ప్రసాదించు తండ్రి అంటూ ఆ భూషణ వికాసుడు, ధర్మపుర నివాసుడు, దుష్ట సంహారుడు, దురిత దూరుడు అయినటువంటి నరసింహుణ్ణి కోరుకుంటున్నాడు శేషప్ప. స్వస్తి.